నిత్య నిజాలు చెప్పే BNBTVకి స్వాగతం. ఈద్ ముబారక్. భారతదేశంలో అనేక రకాలుగా అనేక మతాల్లో హిందూ మతం ఒక పక్కనుంటే, క్రైస్తవ మతం ఇంకో పక్కనుంటే, ముస్లిం మతం ఈ పక్క. ఏదేమన్నా కానీ హిందువులు అయ్యప్ప మాల వేసుకొని 41 రోజు దీక్ష చేస్తారు. అలాగే క్రైస్తవులు కూడా ఆ ఒక మాల ధరించి ఆ మాలకి ఆ ప్రభువు మీద అభిమానంతోనూ లేకపోతే వాళ్ళ ఆహార దినాలు అని చెప్పి అవన్నీ ఇవని చెప్పి వాళ్ళు ఒక 40 రోజులు మాల ధరిస్తారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ముస్లింలకు వచ్చేటప్పుడు మాల ధరించే సెక్షన్ లేదు. మాలలతో జపం చేసుకుంటారేమో కానీ మాల ధరించరు. అయితే ఈ రంజాన్ పండగ 40 రోజులు, 41 రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క తరహాలో దాన ధర్మాలు చేస్తారు. రోజా అంటూ ఉదయం నుండి సాయంత్రం వరకు, ఉదయం అంటే మామూలుగా సూర్యోదయం లెక్క కాదు, సూర్యోదయం అవ్వకముందు తెల్లవారుజాము 4 గంటలు చిల్లరకి, 4:30, 3:30, 4 ఆ టైముల్లో వాళ్ళకి అక్కడ హజా స్టార్ట్ అవుద్ది. సూర్యోదయం డేట్ టైం ఫిక్స్ అవుద్ది. ఆ టైం ఫిక్స్ అయినండి సూర్యాస్తమయం. మామూలుగా సూర్యుడు దిగిపోతే అయిపోతుంది కదా అని కాదు, అక్కడ సిస్టంలో 5ంటికి దిగిపోవచ్చు, 6ంటికి దిగిపోవచ్చు. అక్కడ హజా అక్కడ ఎప్పుడు మోగిస్తే అప్పుడు లెక్క. ఇదంతా ఇలాగుంటే ఒక రకంగా పక్కన పెట్టేయండి. అయితే మనం ఎక్కువ శాతం రంజాన్ ఎప్పుడు జరుపుకుంటాం, ఎప్పుడు అయిపోతుంది? ఎవరన్నా 41 రోజు అయిపోగానే పండగ చేసేద్దాం, లేదా 40 రోజులు అవగానే పండగ చేసేద్దాం, లేదా మాల తీసేద్దాం అంటే అనుకుంటారు కదా. ఇది ఆ సిస్టమ్ కాదు. ఒక్కొక్కసారి 45 రోజులు చేస్తారు, 42 రోజులు చేస్తారు, 39 రోజులు, 38 రోజులు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అమావాస్య దగ్గర ముందు చంద్రుడు దుబాయ్లో ఎప్పుడు కనబడితే అప్పుడు వాళ్ళు ముస్లింలు ఈ రంజాన్ పండగని ప్రారంభించుకుంటారు, పండగ చేసుకుంటారు. రంజాన్ పండగకి సేమ్యాలు పంచుకోవడం, బట్టలు పంచడం, రకరకాలైన వింత వింత అందరూ కలిసి సామూహిక భోజనాలు చేయడం సాయంత్రం పూట.
తెల్లవార్లు తినొచ్చు, చీకటిగా ఉన్నంతసేపు తినొచ్చు. సూర్యోదయం అవుతుంటే ఆపేయాలి. ఈ రంజాన్ సూత్రం. మరి కొంతమంది అయితే నిద్రపోతారో లేదో తెలీదు, పగలంతా ఉమ్ము కూడా మింగకూడదు, అంత కఠినంగా చేస్తారు. కానీ రాత్రి మొత్తం తినొచ్చంట. వాళ్ళ ఓపిక, ఎవరైనా ఎంత తింటారండి? ఖర్జూరాలు, బాదం పప్పులు, అవి ఇవి. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినరు అసలు. చెప్పుకున్నానికి హలీములు గిలీములు ఇవన్నీ వస్తాయి. ఈ ప్రత్యేకత విజయవాడలో ఒక ప్రాంతం ఉంది, హైదరాబాద్లో ఒక ప్రాంతం ఉంది. ప్రత్యేకంగా ఈ రంజాన్ వస్తే ఆ ఏరియా ఒక పెద్ద టూరిజం స్పాట్ లాగా అన్ని కొట్లే, వరుసగా కొట్లుంటాయి, రకరకాల వ్యక్తులు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వెళ్ళి అది ఎంజాయ్ చేస్తారు. హైదరాబాద్ లోనూ అలాగే చేస్తారు, తెలంగాణలో, ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇలాగే చేస్తారు. మెయిన్ మెయిన్ గా 2-3 ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలు 2-3 ఊళ్ళు, అక్కడ మాత్రం ఎక్కువ ఎక్కువ చెప్పుకోవాలంటే విజయవాడ ఈ పండగకి ప్రసిద్ధిగాంచింది అని చెప్తున్నారు. మరి దుబాయ్లో ఎప్పుడు కనబడినా, ఇక్కడ కనబడకపోయినా సరే పండగ చేసేస్తారు. దుబాయ్లో కనబడితే చాలు, దుబాయ్ నుండి హలో బాయ్ ఆయా దిఖాయా సీద్ కా చాంద్ ఆ దిఖాయా బాయ్ ఆ ఖర్దే ఖర్దే. అందుకే ఎవరన్నా స్నేహితుడు కనబడకపోతే అరే క్యారే ఈద్ కా చాంద్ బన్ గయా అంటే పండక్కొచ్చే చంద్రులా తయారయ్యంట్రా, ఎప్పుడు కనబడవేంటి అని పండగను కూడా ఆ మనిషిలో చూసుకుంటారో తెలియదు, ఆ మనిషిని పిలుస్తారో పండగ వచ్చినట్టు వచ్చావేంట్రా అని ఆనందం తెచ్చినప్పుడు అలా అంటారు. అందుకే ఆ మాట అంటారు అనమాట. క్యారే ఆజ్కల్ ఈద్ కా చాంద్ బన్ గయా తుమే నై దిఖ్ రహే ఆజ్కల్. మన తెలుగులో అంటారు చాలా మంది, ఏంట్రా నల్లపూస అయిపోయావు, ఏంటి సార్ నల్లపూస అయిపోయారు కనబడట్లేదు అంటారు. అలాగా వీళ్ళు ఈద్ కా చాంద్ అంటారు. క్యా సాబ్ జీ అస్సలాము అలైకుం, క్యా సాబ్ జీ ఆజ్కల్ నై దిఖ్ రహే ఈద్ కా చాంద్ బన్ గయా అంటారు. అంటే పండగలో కనిపించే చంద్రుడు లాగా పోలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel. అస్సలాము అలైకుం.